సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని సీనియర్ మెడికల్ ఆఫీసర్ భానుకుమార్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు ప్రభుత్వ వైద్యశాల senior medical officer Bhanukumar Reddy seasonal వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వివరించారు. ముఖ్యంగా ఈ కాలంలో విష జ్వరాలు వస్తూ ఉంటాయని ప్రజల్ని హెచ్చరించారు. దోమల నుంచి మలేరియా, డెంగ్యూ జ్వరాలు సోకుతాయని, వీటి నుండి టైఫాయిడ్ వైరస్ సోకుతుందని మెడికల్ ఆఫీసర్ భానుకుమార్ రెడ్డి తెలిపారు. మనం నివసిస్తున్న పరిసర ప్రాంతాల్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే డెంగ్యూ, మలేరియా జ్వరాల్ని అరికట్టవచ్చని అన్నారు. శుభ్రమైన నీటిని, కాచి చల్లార్చిన నీటిని తాగడం వల్ల టైఫాయిడ్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చన్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ జాగ్రత్తలు పాటించాలన్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుందన్నారు. దోమలు కుట్టకుండా దోమతెరలు మరియు మస్కిటో కాయిల్స్ వాడాలన్నారు. ఎవరైనా అనారోగ్యం బారిన పడితే తక్షణమే అశ్రద్ధ చేయకుండా ఈ స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యుల్ని సంప్రదించి వైద్యం చేయించుకోవాలన్నారు.
నమస్కారం అండి. నేను doctor Bhanukumar Reddy, medical officer, PHC Anumalaveedu. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడున్న సీజన్ అంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కాబట్టి ఇప్పుడున్న సీజనల్ ప్రాబ్లమ్స్ గురించి నేను ఒక చిన్న అవేర్నెస్ ఎలా తీసుకోవాలి అంటే తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, వీళ్ళకి సంబంధించి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉంటారు. సో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాంట్లో, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ మనకు వచ్చే ఇబ్బందులు ఏంటంటే విషజ్వరాలు. విషజ్వరాల్లో రకాలు అందరికీ ఇంతకుముందు అందరూ చూశారు. డెంగ్యూ జ్వరం దోమల నుంచి వచ్చేది, మలేరియా దోమల నుంచి వచ్చేది, టైఫాయిడ్ నీళ్లు అంటే నీళ్లు శుభ్రమైన నీళ్లు వాడకపోతే టైఫాయిడ్ జ్వరాలు, లేదంటే వైరల్ జ్వరాలు. ఇంకా కొంతమందికి అలర్జీ లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ వాతావరణం మార్పిడి వల్ల కొంతమందికి అలర్జీ అంటే ఈ ఊపిరి శ్వాస తీసుకోవడం, ఈ ఆస్తమా పేషెంట్స్ లాంటి వాళ్ళకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో వీటి గురించి నేను ఒక వివరణ ఇవ్వబోతున్నాను. ముఖ్యంగా విషజ్వరాలను అరికట్టాలంటే ముందు మనం మన పరిశుభ్రాలని అంటే మన పర్యావరణం అంటే మన చుట్టుపక్కల మన అంటే శుభ్రంగా ఉంచుకోవడం. దానివల్ల ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ దోమతెరలు వాడటం, ఈ దోమల మన చుట్టుపక్కల ఏదైనా మురిగుంటలు అలా ఉంటే వాటిని బూడి చేయటం, సో తగు జాగ్రత్తలు అంటే ఈ దోమల నుంచి వచ్చే ఈ వ్యాధులు ఏదైతే విష జ్వరాలు ఉన్నాయో వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అంటే ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా లాంటివి. సో దోమల్ని మనం అరికట్టాలంటే మన చుట్టుపక్కల మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, అది ముఖ్యమైనది, అదొకటి. ఇంకొకటి నీరు. మనము ఇప్పుడు అందరూ ఈ మన ఫిల్టర్ వాటర్, బబుల్ వాటర్ వాడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మన ట్యాంకులో ఉండే నీరు ద్వారా కూడా మనకు ఈ టైఫాయిడ్, ఈ వైరల్ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా నీరు కాంచి చల్లార్చి ఆ నీటిని వాడటం అది చాలా మంచిది. ఎందుకంటే మనము మొహం కడుక్కున్నప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు మనం బ్రష్ చేసుకున్నప్పుడు, నోరు కడుక్కున్నప్పుడు కానీ, సో మనము ప్రతిసారి మనము మినరల్ వాటర్, బబుల్ వాటర్ వాడలేం కాబట్టి, సో మనము మన ట్యాంక్ వాటర్ని కూడా, మన ట్యాంక్ని, మన బకెట్స్ అన్నీ శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది, చిన్నపిల్లలతో సహా. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ముఖ్యంగా కాంచి చల్లార్చిన నీళ్లు తాగడం చాలా మంచిది. స్నానం చేసేటప్పుడు కానీ, లేదంటే మొహం కడుక్కునేటప్పుడు కానీ, లేదంటే నోరు కడుక్కునేటప్పుడు కానీ వేడి నీళ్లు, కాంచిన నీళ్లతో కడుక్కోవడం చాలా మంచిది. దానివల్ల వీలైనంత వరకు మనం ఈ విష జ్వరాల నుంచి మనము వాటిని నివారించవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ డయేరియా అనేది కూడా ఎంతో ప్రమాదకరమైంది, ముఖ్యంగా వృద్ధులకు. ఎందుకంటే వాళ్ళు చాలా వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ మెయిన్ నీటి నుంచి వచ్చే సమస్యలే కాబట్టి ఇప్పుడున్న ఈ సీజన్లో వాళ్ళు కూడా వీలైనంత వరకు కాంచి చల్లార్చిన నీళ్లు తాగటం, శుభ్రంగా ఇప్పుడు ట్యాంకుల్ని శుభ్రంగా పెట్టుకొని, సో మా స్నానం చేసేటప్పుడు కానీ, మొహం కడుక్కునేటప్పుడు కానీ ఆ నీటిని శుభ్రంగా ఉంచుకోవడం, ట్యాంకుల్ని శుభ్రంగా ఉంచుకోవడం, పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యంగా. ఎందుకంటే దోమలు రావడానికి కానీ, లేదంటే నీటి కాలుష్యం జరగడానికి కానీ ముఖ్యంగా పరిసరాలే మనకు మెయిన్ దానికి ఫ్యాక్టర్ అవుతుంది. కాబట్టి పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోండి. ఈ దోమల నుంచి ఈ మస్కిటో నెట్స్, లేదంటే ఈ మస్కిటో కిల్లర్ ఆల్ అవుట్స్ కానీ ఇలాంటివి వాడుకొని విష జ్వరాల నుంచి, ఈ డయేరియా నుంచి శుభ్రమైన నీరు అది తీసుకోవడం మంచిది. ఎవరికన్నా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా మెడికల్ కేర్కి సంప్రదించాల్సి వస్తుంది. ఎవరు కూడా సొంతంగా మెడిసిన్స్ వాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఇక్కడ అనుమలవీడు పిహెచ్సికి వస్తే ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ మేము ఉంటాము. సో మేము దానికి తగు ట్రీట్మెంట్ ఇచ్చి దానికి తగు మేనేజ్మెంట్ అది మేము చేస్తాము. సో మా ఈ అవసరాన్ని, ఈ జాగ్రత్తల్ని మీరు పాటిస్తే ఈ విష జ్వరాలు, ఈ శీతాకాలం నుంచి వచ్చే ఈ ఆస్తమా లాంటి, ఈ అలర్జీస్ లాంటివి, వాటి నుంచి మనము బయటపడవచ్చు. మెడికల్ కేర్ ఎప్పుడు కూడా మీరు పిహెచ్సి హనుమలవీడులో మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీరు మెడికల్ కేర్ మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.